భారతీయ పారిశ్రామిక దిగ్గజం టాటా సంస్థ భారతదేశంలోనే ఐఫోన్లు తయారు చేసేందుకు సిద్ధమవుతోంది. నేరుగా యాపిల్ ఫోన్ ఏదైతే ఉందో ఆ కంపెనీ ఫోన్లు తయారు చేసేందుకు కొన్ని కంపెనీస్తో జాయింట్ వెంచర్ వేస్తూ ఉంటాయి. అయితే ఇప్పటికే చైనాలో, భారత్లో, తైవాన్లో వెస్టర్న్ అనే గ్రూప్ కంపెనీ ఐఫోన్లను తయారు చేస్తుంది. అయితే ఇక నుంచి భారతదేశంలో iphone తయారు చేసేందుకు టాటా గ్రూప్ వెస్ట్రన్ కంపెనీతో చర్చలు జరుపుతూ ఉంది. తైవాన్లో చాలా ఫేమస్ కంపెనీ ఈ వెస్ట్రన్ కార్పొరేషన్ అనేది. మంచి టెక్నాలజీతో తయారు చేసే ఫోన్లన్నీ కూడా ఈ కంపెనీనే తయారు చేస్తూ ఉంది. ఇక భారతదేశంలో ఒక పెద్ద ప్లాంట్, అది కూడా హైదరాబాద్లో పెట్టేందుకు టాటా గ్రూప్ చర్చలు జరుపుతూ ఉంది. అయితే దీనిపై అటు వెస్ట్రన్ కానీ టాటా గ్రూప్ నుంచి అధికారులు కానీ ఎవరు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఎందుకంటే ఇది ఇంకా చర్చల దశలో ఉంది కాబట్టి ఈ సమయంలో ఎలాంటి సమాచారాన్ని ఇచ్చేందుకు వారు సిద్ధంగా లేరు. వెస్ట్రన్ గ్రూప్తో దాదాపుగా 8,000 కోట్ల పెట్టుబడితో భారత్లో ఐఫోన్లు తయారు చేసి దాదాపుగా 54 దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలని టాటా గ్రూప్ భావిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 8 లక్షల కోట్ల రూపాయల విలువైన ఐఫోన్స్ అమ్ముడవుతూ ఉన్నాయి. ఇందులో ఎక్కువ భాగం తైవాన్లో, అమెరికాలో తయారవుతూ ఉన్నాయి. అయితే భారతదేశంలో కూడా ఐఫోన్కు పెద్ద మార్కెట్ ఉంది. చాలా దేశాలకు ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేయడానికి అనువైన సదుపాయం కూడా ఉంది. దీంతో టాటా గ్రూప్ ఇప్పటికే స్టీలు, IT రంగాల్లో దూసుకుపోతూ 150 సంవత్సరాల చరిత్ర కలిగిన టాటా గ్రూప్ వెస్ట్రన్తో జట్టు కట్టి iphone తయారీని భారతదేశంలో, అది కూడా హైదరాబాద్లో ప్లాంట్ పెట్టే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందితో సబ్స్క్రైబ్ చేయించండి.